భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం చెరువు సింగారం గ్రామానికి చెందిన తాటి కాసులమ్మ పట్ట భూమిలో ఫారెస్ట్ అధికారులు తన పొలంలోని పత్తి మొక్కలు పీకివేసిన సంగతి అందరికీ తెలిసే విధంగా సిపిఎం పార్టీ బూర్గంపాడు మండల కమిటీ అధికారుల దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. రెవెన్యూ అధికారులు సంఘటన స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా మండల కార్యదర్శి బత్తుల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, ఈ రోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుండి ఆర్య వీర్రాజు చెరువు సింగారం నుంచి తాటి కాసులమ్మ పొలం చూడటానికి 5 కిలోమీటర్ల దూరం వెళ్లి పంచనామా చేశారు. ఇది వాస్తవాలని పట్టా ల్యాండ్ సర్ప ముత్తయ్య, సర్ప చిట్టెమ్మ, కుంజు రాంబాబు చెప్పారు. మేము చూస్తుండగానే పీకేశారని, ఇది ఫారెస్ట్ అధికారులు చేయడం దారుణమని, ఆర్య చూసి అన్యాయమని చెప్పారు.
వీడియో తీస్తున్నా.
అడ్డం పెట్టు. సెల్లు ఫోటోలు తీయటం కూడా, సెల్లు ఆడతారు పెద్ద పెద్ద సెల్లు.
కంపార్ట్ నెంబర్ కూడా.
కంపార్ట్మెంట్ నెంబర్ దాంట్లో ఉంటుంది.
కంపార్ట్మెంట్ 419.
ఆర్ఐ గారికి మనం ఇది మీకు పట్టా.
క్లయింట్ నెంబర్ ఉంటుంది చూడండి.
అదే దీంట్లోనే వాళ్ళకి ఇచ్చింది, ఇది ఈ నెంబర్లో ఉన్నారు.
ఈ నెంబర్లోనే ఉన్నారు. ఈ చేను పక్క ఉంటూ కూడా వీళ్ళు ఉన్నారు.
ఏ టైంలో అమ్మా?
మధ్యాహ్నం 1 గంటకి.
1 గంట టైం బీకారు. ఇది ఇట్లుండగా చుట్టుపక్కల చేనుల నుంచి ఈ చేను ఎక్కడ బీకటం సార్? ఇది ఒకసారి ఆలోచించండి. సరే,
ముగ్గురు కూడా.
ముగ్గురు కూడా సరే. అందుకోసం దీని మీద గట్టి చర్య తీసుకోవాలి.
పడమర కుంజ వెంకటేష్. కుంజ జోగయ్య. దక్షిణం సరిప బాల మహేష్.
దాంట్లో ఉంటుంది సార్.
ఇప్పుడు ఇక్కడ ఇచ్చిన ఇది ఆఫ్ చేయండి. గ్రామ ప్రజలకి ముందుగా నమస్కారం. మనం ఏదైతే పోడు భూమి ఉందో, ఆ పోడు భూమికి సంబంధించి అన్ని అర్హతలు మనకి గిరిజనులకే ఉన్నాయి. అది గవర్నమెంట్ ల్యాండ్. అది చుట్టుపక్కల భూములు ఉన్నాయి. ఒకెళ్ళేమో రోడ్డు ఉంది, ఇంకొకెళ్ళి ఊరుంది. ఊరు మధ్యన మనం ఉన్నాం ఆ భూమి. అందుకోసం ఫారెస్ట్ వాళ్ళు కాదు. ఆ భూమిని మనం సాగు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా మీ మీద ఉంది. ఈరోజు ఆ భూమిలో ఫారెస్ట్ వాళ్ళు రావడానికి లేదు.
ఫారెస్ట్ వాళ్ళు కనుక వచ్చే విధంగా ఉంటే చాలా తీవ్రంగానే ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో భూమిని వదిలిపెట్టుకోవడానికి మన గిరిజనులు అట్లా ఉండొద్దు. అందుకోసం ఇక్కడ సుమారు ఒక 150 మంది ఉన్నారు మన గిరిజనులు. అది శారడు వస్తుంది, మనిషికి అర ఎకరం కంటే ఎక్కువ రాదు. కానీ ఆ భూమిని మనం పంట వేస్తున్నాం, ఫారెస్ట్ వాళ్ళు బీగుతున్నారు, మనం వేస్తున్నాము, వాళ్ళు బీగుతున్నారు. కాబట్టి అట్లా కాకుండా పైరుని ఫారెస్ట్ వాళ్ళు బీగకుండా జాగ్రత్త చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆ రకం మీరు ముందుకు రావాలా. ఆ రకంగా ఏదైనా ఉంటే మీకు ఎల్లప్పుడూ మీకు సిపిఎం పార్టీ అండగా ఉంటుంది. మీకు ఎట్టి పరిస్థితుల్లో ఫారెస్ట్ వాళ్ళు కేసులు పెడుతున్నా భయపడొద్దు. లేకపోతే ఆ భూమి లాక్కుంటాం అంటే ఆ భూమిని వాళ్ళు పోనిచ్చే పరిస్థితి లేదు. ఆ భూమి మన సాధనలు మన గిరిజన చేతిలో ఉండాలి. కాబట్టి మీరందరూ కూడా ఆ రకంగా ముందుకు ఉండాలి. ఆ భూమిలో ఎవరికైతే మనం అప్పుడు వాటాలు వేసుకున్నామో, ఎవరికైతే గెట్లు పెట్టుకున్నామో, ఎవరి భూమిలో వాళ్ళు పోయి సాగు చేసుకోవటమే. ఆ తర్వాత భూమికి మన ఐటీడీఏ ద్వారా, ఐటీడీఏ గారు కూడా గిరిజనులకి భూములు ఇవ్వాలని ప్రభుత్వం చెబుతుంది. పక్కెళ్ళేమో ఫారెస్టులేమో ఇలాంటి దుర్మార్గం పనులు చేస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో వేసిన పత్తి కూడా పీకుతున్నారు, వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకునే అవకాశం ఉంది. మన పంట మన బుడ్డగూడలో ఉన్న యొక్క భూమి, ఊరు మధ్యలో ఉన్న భూమిని ఆయన కాదంటానికి ఇది మీరు జాగ్రత్తగా భూమిని సాగు చేసుకోవాలని కూడా సిపిఎం పార్టీకి మేము బూర్గంపాడు మండల కమిటీ మీకు అండదండలు ఇస్తాము. ఖచ్చితంగా మీకు అండగా ఉంటాము. భూమిని సాగు చేసుకోవాలని కోరుతున్నాం.